హైదరాబాద్ చాదర్ఘట్లో సెల్ ఫోన్ చోరీ చేసి పారిపోతున్న ఇద్దరు దొంగలను గుర్తించారు. డీజీపీ సాయి చైతన్యపై ఓ దొంగ కత్తితో దాడికి యత్నించాడు. ఆయన కాల్పులు జరిపి పారిపోతున్న ఇద్దరు దొంగలలో ఒకరిని గాయపరిచారు. గాయపడ్డ దొంగను నాంపల్లి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కర్నూలు బస్సు ప్రమాద ఘటన మిస్టరీ వీడింది. బస్సు ప్రమాదంపై కీలక విషయాలు వెల్లడించారు పోలీసులు. కర్నూలులో కావేరీ ట్రావెల్స్ బస్ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిన ప్రమాదంలో 19 మంది మృతి చెందారు. బైక్ నడిపిన శివశంకర్ అక్కడికక్కడే మరణించాడు. బైక్ వెనుక కూర్చున్న ఎర్రస్వామి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. ప్రమాద సమయంలో బస్సు బైకును ఢీకొట్టింది. మంటలు రావడంతో ఎర్రస్వామి తప్పించుకున్నాడు. ఉలిందకొండ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. దూసుకొస్తున్న Montha తుఫాను అక్టోబర్ 28న కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. విశాఖ నుండి తిరుపతి వరకు వర్ష ప్రభావం ఉంటుందని, హైదరాబాద్ లో, తెలంగాణలో కూడా 28, 29 తేదీల్లో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక స్కూళ్లకు సెలవులు ప్రకటించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఈ ప్రభుత్వం అమరవీరుల కుటుంబాలకు ₹1 కోటి ఇవ్వాలని డిమాండ్ చేశారు. గన్ పార్క్ లో అమరవీరుల స్తూపానికి నివాళులర్పించిన ఆమె ప్రత్యేక రాష్ట్ర సాధనలో 1200 మంది అమరులయ్యారని, చాలా కుటుంబాలకు న్యాయం జరగలేదని పేర్కొంటూ వారికి క్షమాపణలు తెలిపారు. జోర్దాన్లో చిక్కుకున్న 12 మంది తెలంగాణ వలస కార్మికులను మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు స్వదేశానికి రప్పించారు. కంపెనీ పెనాల్టీ, విమాన ఛార్జీలు స్వయంగా చెల్లించి ఆయన వారికి ఆందోళన చెందొద్దని భరోసానిచ్చారు. హైదరాబాద్ చేరుకున్న కార్మికులు హరీష్ రావును కలిసి కృతజ్ఞతలు తెలిపారు. దుబాయ్లో తెలుగు ప్రవాసులతో సమావేశమైన సీఎం చంద్రబాబు ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగు ప్రజలు ఉన్నత స్థాయిలో ఉండాలని, జన్మభూమి రుణం తీర్చుకోవాలని అన్నారు. IT రంగం అభివృద్ధిలో మైక్రోసాఫ్ట్, గూగుల్ వంటి సంస్థల పాత్రను గుర్తు చేశారు. గల్ఫ్ దేశాల నుంచి కూటమి విజయం కోసం పనిచేసిన ప్రవాసాంధ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంతో ఆయన యుఏఈ పర్యటన ముగిసింది. పవన్ కళ్యాణ్ అడవుల ఆక్రమణకు పార్టీలను మించిపోయిన కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అటవీ భూముల సమగ్ర సర్వే, ఆక్రమిత భూమి స్వాధీనం కోసం ఇతర శాఖలతో సమన్వయంగా పనిచేయాలని అధికారులతో అన్నారు. Great green wall of Andhra Pradesh ను ప్రారంభించి సముద్ర తీర ప్రాంత కవచం కోసం మడ, ఎర్రచందనం లాంటి తదితర వృక్షాల పెంపకానికి ప్రణాళికలను సిద్ధం చేశారు. పైలట్ ప్రాజెక్టుగా తెల్లపొడి చెట్ల పెంపకం, వుడ్ బ్యాంకులు, ఎకో టూరిజం ప్రోత్సాహం కోసం ప్రణాళికలను రూపొందించారు. రష్మిక ఆయుష్మాన్ ఖురానా నటించిన తామా హిట్ గా నిలిచింది. కాలి ఫ్రాక్చర్ అయినప్పటికీ తుమ్మేరే నా హుయే పాటను నొప్పితో పూర్తి చేసినట్లు రష్మిక తెలిపింది. ప్రేక్షకులు సినిమాను ఆస్వాదిస్తుంటే తనకు అంతగా బాధ అనిపించలేదని, అభిమానుల ఆనందమే తనకు ముఖ్యమని తెలిపింది రష్మిక.
ఉగ్రవాద నిధులపై చర్యలు కొనసాగించాలని పాకిస్తాన్ కు FATF గట్టిగా హెచ్చరికలు జారీ చేసింది. గ్రే లిస్టు నుంచి బయటపడడం ఉగ్రవాద నిధులపై రక్షణ కాదని స్పష్టం చేసింది. జైషే మహమ్మద్ నేత మసూద్ ఆజాద్ బంధువులు మహిళలకు ఉగ్రవాద ఆన్లైన్ కోర్సులు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ హెచ్చరికలను జారీ చేసింది. డిజిటల్ వాలెట్ల ద్వారా ఉగ్ర నిధుల లావాదేవీలపై FATF ఆందోళన వ్యక్తం చేసింది. భారత్ లో ఆస్ట్రేలియా మహిళా క్రికెటర్లను వేధించిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. ఇందోర్లో హోటల్ దగ్గర జరిగిన ఈ ఘటనపై బీసీసీఐ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ దేశ గౌరవాన్ని దెబ్బతీసే చర్యలుగా ఖండించింది. క్రికెట్ ఆస్ట్రేలియా ఫిర్యాదు చేయగా పోలీసులు నిందితుడు అఖిల్ ను అదుపులోకి తీసుకుని దర్యాప్తును కొనసాగిస్తున్నారు.